ఆగస్టు 25, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, ఆదివారం. తిథి షష్ఠి, ఉదయం 10:46 వరకు. నక్షత్రం భరణి, రాత్రి 10:38 వరకు. వర్జ్యం ఉదయం 9:05 నుండి 10:35 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:46 నుండి 5:37 వరకు. అమృతకాలం సాయంత్రం 6:07 నుండి 7:37 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు.
మేషరాశి. ఈ రాశివారు వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. స్థిరాస్తుల ద్వారా ఆదాయం సమకూరుతుంది. కొత్త పనులు ప్రారంభించకుండా చేతిలో ఉన్న వాటిని పూర్తి చేయడంపై దృష్టి సారించండి. భూ లావాదేవీల్లో ఏమరపాటు తగదు. వివాదాలకు దూరంగా ఉండండి. స్నేహితులతో చర్చల సందర్భంగా సంయమనం పాటించడం అవసరం. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. వృషభ రాశి. ఈ రాశివారు పనులు సహజంగా సాగుతాయి. రావాల్సిన సొమ్ము సమయానికి చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులు శుభవార్త వింటారు. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. అధికారుల అండదండలు ఉంటాయి. భూ లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. కార్యసాఫల్యం ఉన్నప్పటికీ ఖర్చులు అధికమవుతాయి. బంధుమిత్రులతో ఇంట్లో సందడి వాతావరణం నెలకొంటుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం వరిస్తుంది. దుర్గాదేవి ఆరాధన మేలు చేస్తుంది. మిథున రాశి. ఈ రాశివారు ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. పనుల్లో బాధ్యతలు పెరుగుతాయి. పట్టుదలతో పాటు సంయమనం అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. సహోద్యోగుల సహకారంతో పనులు నెరవేరుతాయి. భూ లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. కొత్త పరిచయాలతో కార్యసిద్ధి ఉంది. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. రావాల్సిన సొమ్ము ఆలస్యంగా చేతికి అందుతుంది. శివాలయాన్ని సందర్శించండి. కర్కాటక రాశి. నేటి రాశి ఫలాల ప్రకారం కర్కాటక రాశి వారికి విద్యార్థులకు మంచి సమయం. శ్రమకు తగ్గ ఫలితాలు సాధిస్తారు. రాబడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. అధికారులతో స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది. వ్యాపారులకు అదృష్టం కలిసి వస్తుంది. గతంలో ఆగిపోయే పనులను తిరిగి ప్రారంభిస్తారు. ఊహించని ఖర్చులు ముందుకు రావచ్చు. కొత్త దుస్తులు, వస్తువులు కొనుగోలు చేస్తారు. స్నేహితుల సహకారంతో కొన్ని పనులు పూర్తవుతాయి. వివాహ శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభప్రదం. సింహరాశి. ఈ రాశి వారికి రాజకీయ, కోర్టు, ప్రభుత్వ పనులలో కలిసి వస్తుంది. వ్యాపారం లాభదాయకంగా కొనసాగుతుంది. కళాకారులకు అవకాశాలు లభిస్తాయి. ఆదాయం స్థిరంగా ఉంటూ క్రమేపీ పెరుగుతుంది.
ఉద్యోగ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. బంధుమిత్రులతో మంచి సంబంధాలు ఉంటాయి. వాహనం, భూములు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందులకు హాజరవుతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. గణపతి ఆలయాన్ని సందర్శించండి. కన్యా రాశి. ఈ రాశి వారు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు శుభవార్త వింటారు. ఉద్యోగులకు పదోన్నతి అనుకూల స్థానచలన సూచన. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొన్ని అనాలోచిత నిర్ణయాలతో చికాకులు కలుగుతాయి. విద్యార్థుల విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. సూర్యారాధన మేలు చేస్తుంది. తులారాశి. ఈ రాశివారు బరువు బాధ్యతలు పెరుగుతాయి. పెద్దల సహకారం లభిస్తుంది. కళాకారులకు, సాహితీవేత్తలకు అనుకూలం. కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు హాజరవుతారు. పనులు పూర్తి కావడంలో జాప్యం జరగవచ్చు. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఓ శుభవార్త వింటారు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. ఉద్యోగులకు పై అధికారులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. ఉద్యోగులకు పై అధికారులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. వివాదాలకు దూరంగా ఉండండి. శివాలయాన్ని సందర్శించండి. వృశ్చిక రాశి. ఈ రాశివారు విద్యార్థులు చదువులో రాణిస్తారు. మంచి సంస్థలలో చేరుతారు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. వివాహాది శుభకార్యాలను చేస్తారు. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. తలపెట్టిన పనులు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. రోజువారీ వ్యాపారం సహజంగా సాగుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. ఆరోగ్యంగా ఉంటారు. దుర్గాదేవి ఆరాధన మేలు చేస్తుంది. ధనుసు రాశి. ఈ రాశి వారు అధికారుల ఆదరణ లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. పదోన్నతి కారణంగా స్థానచలనం ఉంటుంది. కోర్టు కేసులలో సానుకూల ఫలితాలు ఉంటాయి. పారిశ్రామికవేత్తలకు అదృష్టం కలిసి వస్తుంది. సంతృప్తిగా ఉంటారు. భూమి కొనుగోలు చేస్తారు. తీర్థయాత్రలు, విహారయాత్రలపై మనసు నిలుపుతారు. విద్యార్థులు చదువులో రాణిస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఆరాధన శుభప్రదం. మకర రాశి. ఈ రాశివారు కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. భూ వ్యవహారంలో తగాదాలు పరిష్కారం అవుతాయి. బంధుమిత్రులతో కార్యసిద్ధి ఉంది. రోజువారీ వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. విద్యార్థులు శ్రమించాల్సి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా ఉంటాయి. పనులలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. పట్టుదలతో పనులు చేస్తారు. కోర్టు వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు ఉంటాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించండి.
కుంభరాశి. ఈ రాశివారు ప్రయాణాలు అనుకూలిస్తాయి.
శుభకార్యాలు చేస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. భూములు కొనుగోలు చేస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంట్లో అనుకూల వాతావరణం నెలకొంటుంది. తీర్థయాత్రలపై మనసు నిలుపుతారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆస్తుల తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించండి. మీనరాశి. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. వ్యాపార భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సహోద్యోగులతో స్నేహంగా ఉంటూ పనులు నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతో సఖ్యత పెరుగుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయపరమైన కార్యక్రమాల్లో విజయం వరిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు చేస్తుంది.